ఏ చలో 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 రే అన్నా, చల్ చలో రే అన్నా, ఒక్కడే వీరుడై కదిలను జగనన్నా, తన ధైర్యం మనమన్నా. ఏ చలో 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 రే అన్నా, చల్ చలో రే అన్నా, ఒక్కడే సైన్యమయ్యి కదిలను జగనన్నా, తన సాయం మనమన్నా. వంట రోడ్డు జగన్ అంటూ ఎగిరెగిరి పడుకుంటూ కూటమేదో కట్టుకొని వస్తున్నారు కదా. జగన్ వెంట జనమున్నారు, జగన్ బలం మేమన్నారు, తరిమి కొడతారు అని చాటి చెప్పు పదా పదా. ఇటు పక్క ఒక్కడు అటు పక్క మందలు, ఎవరైనా రాని చేద్దాము యుద్ధం.
ఇటుపక్క ఒక్కడు అటుపక్క వందలు, ఎవరైనా రాని చేద్దాము యుద్ధం.
ఇటు పక్క పేదలు అటు పెత్తందారులు, ఎదిరించి పోరాడ ఎల్లప్పుడు సిద్ధం.
ఇటుపక్క పేదలు అటు పెత్తందారులు, ఎదిరించి పోరాట ఎల్లప్పుడు సిద్ధం.
రాయలసీమకొస్తావా సిద్ధం సిద్ధం, కోనసీమకొస్తావా సిద్ధం సిద్ధం, ఉత్తరాంధ్రకొస్తావా సిద్ధం సిద్ధం, అభివృద్ధిని చూస్తావా సిద్ధం సిద్ధం, పల్లె పల్లెకొస్తావా సిద్ధం సిద్ధం, ప్రభుత్వ బడికి వస్తావా సిద్ధం సిద్ధం, గ్రామ సచివాలయం వస్తావా సిద్ధం సిద్ధం, వాలంటీర్లు చూస్తావా సిద్ధం సిద్ధం. వాడు వీడు చెప్పటన్న కూడి రండిరా, ఆంధ్రలోని ప్రతి గడపను అడిగి చూడరా. పెద్ద కొడుకులాగా జగన్ సేవలు చేస్తున్నాడంటూ మళ్ళీ తప్పక ఫ్యాను గుర్తుకు ఓటేస్తామంటూ. ఇటు పక్క ఒక్కడు అటు పక్క వందలు, ఎవరండి చెప్పినా మా గెలుపు తథ్యం.
ఇటుపక్క ఒక్కడు అటుపక్క వందలు, ఎవరెన్ని చెప్పినా మా గెలుపు తథ్యం.
ఏ ఇటు ప్రజల నమ్మకం అటు అధికార దాహం, సై అంటే సై సైరా ఎప్పుడు మేం సిద్ధం.
ఇటు ప్రజల నమ్మకం అటు అధికార దాహం, సై అంటే సై సై రా ఎప్పుడు మేం సిద్ధం.
ఏ మాట ఇస్త పడు సిద్ధం సిద్ధం, మడమ వెనక తిప్పడు సిద్ధం సిద్ధం, కష్టాలన్నీ వచ్చినా సిద్ధం సిద్ధం, పట్టు విడవనోడురా సిద్ధం సిద్ధం. రాష్ట్రమంతా తిరుగుతాం సిద్ధం సిద్ధం, సంక్షేమం చూపుతాం సిద్ధం సిద్ధం. ఏ సుక్క మడత పెట్టినాము చూసుకోండిరా, ప్రజల పరిపాలనకు గుర్తే ఇదిరా. మేనమామలాగా జగను వెన్ను దన్నుకున్నదంటూ రాజన్న రాజ్యాన్నే మళ్ళీ సాధిస్తామంటూ. ఇటు పక్క లోకలు అటు నాన్ను లోకలు, దమ్ముంటే రండిరా ప్రజల మధ్యకొద్దాం.
ఇటు పక్క లోకలు అటు నాన్ను లోకలు, దమ్ముంటే రండిరా ప్రజల మధ్యకొద్దాం.
ఇటు పక్క సింగిలు అటు పక్క దొంగలు, మీ కుట్రలు బయట పెట్ట మేమంతా సిద్ధం.
ఇటు పక్క సింగులు అటు పక్క దొంగలు, మీ కుట్రలు బయట పెట్ట మేమంతా సిద్ధం.
ఆ బడుగుల్ని అడుగుతావా సిద్ధం సిద్ధం, బలహీనులను అడుగుతావా సిద్ధం సిద్ధం, ఆ మైనార్టీలను అడుగుతావా సిద్ధం సిద్ధం, మహిళలను అడుగుతావా సిద్ధం సిద్ధం. ఆ బీద బిక్కి నడికి చూడు సిద్ధం సిద్ధం, ఆ యువకుల్ని కలిసి చూడు సిద్ధం సిద్ధం, కుల వృత్తులను అడిగి చూడు సిద్ధం సిద్ధం, కార్మిక కర్షకుల నడుగు సిద్ధం సిద్ధం. ఆ గ్రాఫిక్కుల ప్రగతి కాదు చూసుకోండిరా, కళ్ళ ముందు అభివృద్ధిని చూడరండిరా. సొంత అన్నలాగా జగను తోడు నీడ ఉన్నదంటూ రేపటి భవిష్యత్.
అందరికీ నమస్కారం. పిఠాపురం మండలం పి.దొంతమూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఈరోజు మన ప్రీతమ నాయకురాలు విశ్వనాథ గారు ఎలక్షన్ నిమిత్తం డోర్ టు డోర్ తిరగడం జరిగింది. దానికి సంబంధించి పెద్దలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈరోజు ప్రతి ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది. గ్రామంలో స్పందన చాలా బాగుంది. మన గ్రామానికి సంబంధించి మేడం గారికి, గీతమ్మకి మంచి మెజార్టీ తీసుకొస్తామని చెప్పేసి మా పెద్దలందరూ చెప్పడం జరుగుతుంది. దీనికి చాలా సంతోష విషయం. అలాగే గ్రామానికి సంబంధించి చాలామంది జగన్ గారు కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు అని చెప్పే విధంగా చేయడం జరిగింది. కానీ జగన్ గారు నమ్మకాన్ని వమ్ము చేసే కొంతమంది ఖచ్చితంగా పార్టీకి రాయలుగా పనిచేస్తారని అనుకున్నాం. కానీ కొంతమంది మాత్రం పార్టీకి ద్రోహం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. వాళ్ళు కూడా తెలుసుకుని ఖచ్చితంగా చేసిన ఉపకారాన్ని మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా పార్టీకి చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. సెంటున్నర భూమి రెండు లక్షల రూపాయలు ఎవరో ఇవ్వట్లే, కానీ అంతకంట ఈరోజు సెంటున్నర భూమి రెండు లక్షల రూపాయలు లోన్ ఇచ్చినప్పటికీ కూడా దాన్ని మర్చిపోయి వేరే రకంగా వెళ్తుంటే వాళ్ళు నిజంగా ఏ రకంగా మన గ్రామ ప్రజలు అర్థం చేసుకోవాలో, వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఒకసారి పెద్దలందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి ఒకసారి నేను మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇదే రకంగా మన పార్టీలో అవ్వచ్చు, రేపొద్దున ఇంకో పార్టీలో అవ్వచ్చు, అటువంటి వాళ్ళకి ఖచ్చితంగా రాను కాలంలో ఖచ్చితంగా గుణపాఠం చెప్పాలని చెప్పేసి మాత్రం మీ అందరి సమక్షంలో కోరుకోవడం జరుగుతుంది. ఎవరైనా పార్టీకి పార్టీకి విధేతలుగా కష్టపడి ఈరోజు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో మాత్రం మీరు చెప్పిన సూచనల ప్రకారం మనకి కష్టపడి తిరిగిన వారికి మాత్రం ఖచ్చితంగా చేద్దాము అని మీ అందరి సమక్షంలో మాటిస్తున్నాం. దానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను.
జై జగన్, జై జగన్, జై జగన్. గీతం నాయకత్వం, గీతం నాయకత్వం.
వద్దలాలి, వద్దలాలి.
జై సునీల్, జై సునీల్.
జై సునీల్, జై జై సునీల్.